నమస్తే, welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంగరంగ వైభవంగా kalyana venkateswara swamy వారి అలంకరణ మహోత్సవములు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం తామరాడ గ్రామంలో వెలసి ఉన్న kalyana venkateswara swamy వారి అలంకరణ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి ఆలయ ధర్మకర్తలు గోకాడ రాంబాబు, ధర్మపత్ని రూపలతతో మా కాకినాడ జిల్లా incharge Shiva face to face.
బంగారు తల్లి అనే పేరు పెట్టడం జరిగింది. అయితే మరి నా దురదృష్టం ఏంటంటే మరి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. అయినా తన పేరు మీద ఏవైనా ఈ ఊరికి మన గ్రామానికి సంబంధించిన అన్ని కార్యక్రమాల్లోనూ కూడా తను పుట్టింది కూడా ఈరోజు, అంటే ఈరోజు ప్రముఖుడు మనకి స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు పుట్టింది కూడా ఈరోజే జూలై ఫోర్త్. అలాగే స్వామి వివేకానంద ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోయినటువంటి రోజు ఈరోజు. అందుకోసమే అమ్మాయి పేరు మీదుగా మనం ఆడపిల్లలు కానీ మగవాళ్ళకి కానీ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు దొరకడం అందరూ ఎక్కడ వెనకబడుతున్నారంటే పట్టణాలతో పోటీ పడలేక కమ్యూనికేషన్ స్కిల్స్ దగ్గర కానీ కంప్యూటర్ స్కిల్స్, సాఫ్ట్వేర్ స్కిల్స్ దగ్గర వెనకబడుతున్నారు. ఆ ఉద్దేశం మీదే మనం పోయిన పోయిన మే నెలలో ఏడో తారీఖు అంటే ఆ రోజు సీతారామరాజు అల్లూరు చనిపోయిన రోజు ఆ రోజు. అందుకని ఆ రోజున మనం నాలుగు కంప్యూటర్స్ ఒక ఇన్స్ట్రక్టర్ కూడా పెట్టుకుని మనం పిల్లలందరికీ కూడా కంప్యూటర్ ఫ్రీ కోచింగ్ మనం పెట్టడం జరిగింది. అది కంటిన్యూగా దాదాపు యాభై మంది వరకు ఉన్నారు. అంటే ఇప్పుడు స్కూల్స్ తెరిచారు కాబట్టి టైమింగ్స్ రాత్రులు పెట్టాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఈ రకంగా స్వర్ణ భారతి మన మధ్య భౌతికంగా లేకపోయినా కానీ ఆ పేరు మీద మన ఈ గ్రామంలో ఇలా ఏదైనా సరే నా వంతు ఏదైనా కార్యక్రమాలు చేయాలనేది అంటే నెక్స్ట్ నా టార్గెట్ కూడా నేను చెప్తున్నాను. స్వర్ణ భారత్ పేరు మీద ఒక కళ్యాణ మండపం కూడా కట్టాలనేది మనం మనం డిసైడ్ అయ్యాం. అంటే నేను అనుకోవడం వచ్చే నెలలో మా అబ్బాయి పుట్టినరోజు, రెండో పుట్టినరోజు ఆగస్టు మూడు, ఆ రోజున అది శంకుస్థాపన చేయాలనేది నేను అనుకుంటున్నాను, నేను టార్గెట్. ఆ రోజుకి ఆ కార్యక్రమం కూడా పూర్తవుతుంది. ఇక్కడ కూడా ఇక్కడ ఒక అంటే వచ్చిన పిల్లలు కానీ అందరికీ తెలియంది. ఈ గ్రామం మా స్వగ్రామం, చాలా మంచి గ్రామం. అంటే ఈ మంచి ఎవరు చేసినా కూడా దానికి అందరూ బాగా సపోర్ట్ చేస్తారు, అందరూ ఉన్నారు. అందుకోసం కూడా ఈ గ్రామాన్ని మేము అంటే మన పుట్టినూరు కాబట్టి దానికి కూడా చాలా ఇష్టమైన గ్రామం కాబట్టి ఈ కార్యక్రమాలు మనం చేసుకుంటూ మనం వెళ్తున్నాం. ఈ లోపుగా మా మేనల్లుడు శ్రీకాంత్ సర్పంచ్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈరోజు గోకేడ సుచిర స్వర్ణభారతి జయంతి సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి గోకేడ రాంబాబు గారి కుటుంబ సభ్యులందరికీ, మరి వారి యొక్క మిత్రులకు, మరి ముఖ్యంగా మనిషి బ్రతుకుంటేనే పట్టించుకోని రోజుల్లో ఈ రోజుల్లో మరి స్వర్ణభారతి యొక్క ఫ్రెండ్స్ వాళ్ళకి ఎన్ని పనులున్నా కానీ ఎంత దూరం నుంచి కానీ ఇక్కడ రావడం అంటే అది మామూలు విషయం అయితే ఏం కాదు ఈ రోజుల్లోని. మరి వాళ్ళ స్వర్ణభారతి యొక్క మిత్రులందరికీ, ఫ్రెండ్స్ అందరికీ కూడా మరి ఈ పుట్టినరోజు సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనందరి మధ్యన స్వర్ణభారతి లేకపోయినప్పటికీ కూడా మరి ఆ ఆమె పేరు మీద మరి మన రాంబాబు గారు మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారంటే మరి మనందరి సపోర్టు మరి ఆయనకి మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ మరి మరి ఆయన చేసే కార్యక్రమాలు కూడా చెప్పారు. మరి ఈరోజు మన స్కూల్లో మరి చిన్నపిల్లలకి మరి మన ఉదయం లేస్తే ముఖ్యంగా త్రాగునీరు సమస్య, మరి చాలా స్కూల్లో మరి మౌలిక సదుపాయాలు అంటే ఏమి ఉండవు. మరి దాని మీదే మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు నవీన్ గారు దృష్టి పెట్టి ఈ స్కూల్కి బెంచెస్ కూడా అందించడం జరిగింది. దాంట్లో భాగంగా మన రాంబాబు గారు పిల్లలకి త్రాగునీరు అందించాలి, మంచినీరు అందించాలి, తద్వారా వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మరి స్వర్ణ భారత్ పేరు మీద ఈ మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం చాలా అభినందించదగ్గ విషయం. మరి ఇంకొక విషయం ఏంటంటే మరి సహజంగా మనిషి పుడుతూ ఉంటాడు, చనిపోతూ ఉంటాడు, అది ఎవరికి కూడా సృష్టిలో తప్పదు. కానీ ఆ సృష్టిలో మన బతుకున్నంతసేపు కూడా మన సమాజానికి కానీ మన తోటి వారికి కానీ ఏదో ఒక మంచి పని చేస్తూ ఉంటే మరి అది మనం చనిపోయినప్పటికీ కూడా మరి పెద్దలు అంటుంటూ ఉంటారు, మరి ఎదవా చస్తే ఎలా బతుకుతారు అంటారు. చస్తే ఎలా బతుకుతారండి మనిషి? యాక్చువల్గా చస్తే బతకడం అంటే మనిషి యొక్క నాలుక మీద చనిపోయిన తర్వాత కూడా ఆ వ్యక్తి గురించి చెప్పుకోవడం, అదే చనిపోతే ఎలా బతుకుతారు అని చెప్పడం యొక్క పెద్దల యొక్క విషయం అది. మరి అటువంటిది ఈరోజు స్వర్ణభారతి మనందరి మధ్యన లేకపోయినప్పటికీ కూడా.
సోదరి సోదరీమణులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లలు ఎంత ప్రేమగా ఉన్నారో ఆ స్నేహితురాలు బట్టి ప్రేమ ఎంత మాకు అర్థమవుతుంది. చాలా మంచి పని చేస్తున్నారు వీళ్ళిద్దరూ కూడా. చాలా తెలివైన వాళ్ళు తల్లిదండ్రి కూడా. అయినా కూతురిని దక్కించుకోలేకపోవడం ఒక బాధాకరం ఉంది. ఊరందరినీ ఎవరికి హాస్పిటల్ అన్నా ఆయనే పరిగెట్టేవారు, ఆయనే బాగు చేయించేవారు. అలాంటిది కూతురు దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన.
Welcome to N S T V. నేను మీ శివ. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం తామరాడ గ్రామంలో నిర్మించినటువంటి శ్రీ kalyana venkateswara swamy ఆలయం వద్ద అయితే ఇప్పుడు మనం ఉండడం జరిగింది. అయితే ఇక్కడ ఒక స్వామివారి ప్రత్యేకత ఏంటి, ఇక్కడ ఏ ఉద్దేశం మీద ఆలయాన్ని నిర్మించారు ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం మీద ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ధర్మకర్త గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. అలాగే ఈ యొక్క ఆలయం మీరు ఎప్పుడు స్థాపించాలనుకున్నారో, అలాగే ఈ ఆలయాన్ని ఎలా స్థాపించారు ఏంటి?
ఈ గ్రామంలో తామరాడ గ్రామంలో ఏలేరు నదీ తీరాన వెలిసిన శ్రీ kalyana venkateswara swamy వారు ఆలయం కట్టాలి అనేటువంటి సంకల్పం ఆ భర్త గారైన గోకాడ రాంబాబు గారికి ఆయనకే ఆ యొక్క స్వామివారు ఆయన మనసులోనే ఈ ఆలోచన కలిగించడం జరిగింది. మరి ఎందుకైతే ఈ గ్రామాన్ని స్వామివారు ఎంచుకున్నారో మనకైతే తెలియదు, కానీ సంకల్పం ఎప్పుడైతే చేయబడిందో వెను వెంటనే ఈ గ్రామంలో ఒక కోలాట బృందాన్ని కూడా మేము తయారు చేసి దాసాంజనేయ కోలాట బృందము ఒకటి నలభై మంది విద్యార్థులతో కోలాటం నేర్పించడం జరిగింది. ఆ కోలాట బృందము తయారైన వెను వెంటనే ఈ యొక్క ఆలయానికి పునాది రాయి పట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిర్విఘ్నంగా ఈ యొక్క పని అయితే ఆగకుండా చక్కగా జరిగి ఆరు నెలల్లోనే ఆలయం అంతా కూడా నిర్మించడం జరిగిందండి. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని ఆలయ ధర్మకర్తలుగా గోకాడ రాంబాబు గారు, ఆయన సతీమణి అయినటువంటి నేను, మేమిద్దరము కూడా స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ రోజు నుంచి కూడా నిర్విఘ్నంగా పూజా కార్యక్రమాలు జరుపుతూ ప్రతి వారము కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా స్వామివారు జరిపించుకోవటం ఇక్కడ విశేషం. అది ఏ ఒక్కరూ సంకల్పించింది కాదు, ధర్మకర్తలుగా మేము కూడా అన్నదాన కార్యక్రమం జరపాలి అనేటువంటిది అనుకోలేదు. సరేనని చెప్పి స్వామివారికి భక్తులు ఏమి ఇస్తామని ముందుకొచ్చినా అది కాదనడానికి మనం ఎవరము అనేటువంటి ఉద్దేశంతో సరేనని చెప్పినప్పుడు ధనుర్మాసం పూజల్లో ఇక్కడ ధనుర్మాసంలో నెల రోజులు కూడా మేము తిరుప్పావై పారాయణం కూడా చేసాం. తెల్లవారుజామున నాలుగు గంటలకే వచ్చి ఆలయానికి స్వామివారిని నిద్రలేపి పారాయణం చేసుకుని వైకుంఠ ఏకాదశి నాడు అనగా ముక్కోటి ఏకాదశి నాడు గోదా కళ్యాణం కూడా ఇక్కడ జరిపించబడింది. ఈ గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా ఆధ్యాత్మికంగా అనేకమైనటువంటి భక్తులు వచ్చి పాల్గొనటం చాలా ఆనందదాయకంగా ఒక పండగ వాతావరణం అనేటువంటిదే మేము చూస్తా ఉన్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు చక్కగా స్వామివారే నిర్విఘ్నంగా, మరి మనుషుల వల్ల సాధ్యమయ్యేటువంటి పనులు కాదవి, నిర్విఘ్నంగా కొనసాగించుకుంటూ ఉన్నారు. అలాగే ధనుర్మాస పూజల్లో మేము ఉండగా ఆ భక్తులు వచ్చి మేము స్వామివారికి ఆభరణాలు సమర్పించాలనుకుంటున్నామని చెప్పినప్పుడు సరేనని చెప్పి అనగా వారు ఇప్పటికీ ఆ యొక్క ఆభరణాల తయారీ కార్యక్రమాన్ని పూర్తి చేసి మాకు చెప్పినప్పుడు రేపు ఉదయం తొమ్మిదిన్నర నిమిషాలకు కవచధారణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఎవరైతే దాతలు ఉన్నారో వారి చేతుల మీదుగానే ఈ కార్యక్రమం అంతా కూడా జరిపించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మొట్టమొదటిగా స్వామివారి యొక్క ఆభరణాలను ఊరేగింపుగా ఆలయానికి తీసుకురావటం, తదుపరి వాటిని భద్రపరిచి మొట్టమొదట విశ్వక్సేన ఆరాధనతో మొదలై మండపారాధన, తదుపరి స్వామివారికి పంచామృత అభిషేకం కూడా జరిపించబడుతుంది. ఒక ఈ గ్రామంలో ఉన్నటువంటి ఒక భక్తురాలి ద్వారా నేను ఈ వారం భోజనాలు పెట్టుకుంటానండి అని ఆమె ముందుకు రావటం, ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ శనివారము కూడా ఆగకుండా అన్నదాన కార్యక్రమం అనేటువంటిది జరిపించబడుతుందండి. భక్తులే వారి యొక్క పెళ్లి రోజులని, పుట్టినరోజులకి, వారి యొక్క పెద్దవారి జ్ఞాపకార్థాల సందర్భంలోనూ చక్కగా ఏ సందర్భం ఏదైనప్పటికీ కూడా అన్నదాన కార్యక్రమం అనేటువంటిది ఆగటం లేదు. అది స్వామి యొక్క గొప్ప లీలగా మేము గ్రహించడం జరిగింది. ప్రతి వారం కూడా రెండు వందల యాభై మందికి తగ్గకుండా ఇక్కడ భక్తులు వచ్చి అన్న ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మరి అలాగే ఏ కార్యక్రమం అయినా కూడా నిర్విఘ్నంగా కొనసాగించుకోవటం స్వామి చేసేటువంటి లీలలోకి అంతే లేదు. ప్రతి ఒక్కరూ కూడా గ్రామంలో ఉన్న ప్రతి భక్తులు కూడా ముందుకొచ్చి వారి వారి సహకారాన్ని కూడా అందించడం జరుగుతుంది. మరి ఏ కార్యక్రమం జరిగినా కూడా ఆ ముందు గ్రామోత్సవం చేయటం అనేటువంటిది ఈ యొక్క మా గ్రామంలో జరిగేటువంటి ఒక నానుడి. ప్రతి కార్యక్రమం ముందు రోజు కూడా గ్రామోత్సవం అనేటువంటిది చక్కగా చేసుకున్న తర్వాతనే ఆ యొక్క మహోత్సవం ఏదైనా కూడా చేసుకోవటం జరుగుతుందండి గత సంవత్సర కాలంగా. అలాగే ఈ రోజు గ్రామోత్సవం చేయటం జరిగింది. రేపు ఐదవ తారీఖు శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు స్వామివారికి కవచధారణ మహోత్సవం కూడా జరుగుతుంది. కాకినాడ వాస్తవ్యులైనటువంటి రాజకుమారి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేతలైనటువంటి డాక్టర్ పడాల ప్రసాద్ గారు, అలాగే వారి సతీమణి రాజకుమారి గారు స్వామివారు వారి యొక్క హృదయాలలో కవచ కవచము సమర్పించాలి అనేటువంటి సంకల్పాన్ని పెట్టి ప్రతిష్ఠ జరిగినటువంటి మూడవ రోజునే వారు అలంకారం అయినటువంటి అనంతరము ఈ యొక్క ఆలయాన్ని ధర్మకర్త అయినటువంటి గోకాడ రాంబాబు గారు ఏ యొక్క సంకల్పంతో అయితే కట్టారో ఆయన కుమార్తె పేరున ఈ ఆలయాన్ని కట్టాలి అనేటువంటిది ఆయన సంకల్పించుకున్నారు. అది స్వామి యొక్క సంకల్పంగానే మేము భావించాం. ఆమె పుట్టినరోజు నాడు స్వామివారు స్వాతి నక్షత్రంలో నా బిడ్డ పుట్టినరోజు, పుట్టిన నక్షత్రం కూడా స్వాతి నక్షత్రం, ఆ బిడ్డ నక్షత్రంలోనే అలంకారం జరగటం, ఆభరణాల అలంకారం జరగటం అనేటువంటిది స్వామి యొక్క లీలగా మేము భావిస్తున్నాం. అంటే భక్తులు వారు తీసుకొచ్చారు, ఎప్పుడు అనేది మేమేమీ కూడా ఆలోచన చేయలేదు. అనుకోని విధంగా ఆ బిడ్డ నక్షత్రంలోనే స్వామివారికి ఆభరణాలు సమర్పించడం జరుగుతుంది. ఇది పూర్తయినటువంటి తదుపరి స్వామివారి అలంకారం అయిన తర్వాత మరి ఆ స్వర్ణ భారతి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం గత ఏడు సంవత్సరాల నుంచి కూడా గర్భవతులకు సీమంత కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ కూడా, కంప్యూటర్ కోర్సు కూడా నేర్పించడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఒక ఇరవై మంది విద్యార్థులకు ఈ సంవత్సరం ఇరవై మంది విద్యార్థులకు సర్టిఫికేట్లు కూడా ఇవ్వటం జరుగుతుంది. అది అయినటువంటి అనంతరం ఇది పదకొండున్నర నుంచి పన్నెండు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని తదుపరి వాస్తు హోమం కూడా జరిపించబడుతుంది. అనంతరము ఒంటి గంట నిమిషం ఒంటి గంట పది నిమిషములకు పూర్ణాహుతి, తదుపరి అన్నప్రసాద వితరణ కూడా ఇక్కడ జరిపించబడుతుంది అని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా భక్తులందరూ కూడా విచ్చేసి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో జరిపించబడుతుందని, జరిపించాలని నేను స్వామివారిని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అదే చ- ఒక మ- ఒక విషయం అండి.
ఓం నమో వెంకటేశాయ.
అలాగే ఇక్కడ స్వామివారి పేరేంటండి?
స్వామివారి పేరు kalyana venkateswara swamy అండి.
kalyana venkateswara swamy అంటే కళ్యాణం కాని పిల్లలకు కూడా ఇక్కడ కళ్యాణం జరుగుద్దని ఒక ప్రగాఢ నమ్మకం ద్వారా ఇక్కడ ఈ ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది.
జరిగింది.
మండలం తామరాడ గ్రామంలో వెలసినటువంటి శ్రీ kalyana venkateswara swamy వారి ఆలయం యొక్క ప్రత్యేకత మీరే చూసారుగా. అయితే ఈ యొక్క స్వామివారి ఆ ఏదైతే పూజా కార్యక్రమాలు అయితే రేపు ఉన్నాయో, ఆ కవచధారణ అలాగే ఊరేగింపు ఇవన్నీ ఉన్నాయి కదండి. అయితే ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా ఎన్ఎస్టీవీ ద్వారా కూడా వీక్షించి అలాగే ఇక్కడ స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న ఆలయ ఆలయ ధర్మకర్తలు అయితే కోరడం జరిగింది. అలాగే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మీ పడాల శివ.